హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే ఆనియన్ రైస్. దీన్ని ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి నైట్ మిగిలిపోతుంది కదండి రైస్ అనేది, అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, ఎంతో ఈజీ. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలండి. వేరుశెనగ గుళ్ళు ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అవి బాగా వేగనివ్వాలండి. చూసారు కదండి, వేగిపోయినాయి. అప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు యాడ్ చేసుకోవాలి. అవి కూడా వేగాక ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేపుకోవాలి. అప్పుడు 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా వేయించుకోవాలి. వేగడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, తొందరగా వేగుతాయని. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెడితే తొందరగా మగ్గుతాయండి, అందుకని మూత పెట్టాను. ఆనియన్స్ బాగా వేగాక రైస్ వేసుకోవాలండి. ఇది వేడి రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం చల్లారి పెట్టుకొని చేసుకోవాలి రైస్ అనేది. ఆనియన్స్ వేగాక రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం మనం వేసుకున్నవన్నీ బాగా మిక్స్ అవ్వాలి కదా రైస్లోకి. అలా కలుపుకున్నాక మీకు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవడమేనండి. సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక 3 to 5 minutes మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.